కేసీఆర్ పాలనలో గురుకుల విద్యార్థులు విదేశాలకు వెళ్లే విధంగా ఉంటే ఇప్పుడు ఆసుపత్రిలో బెడ్ ఎక్కే విధంగా ఉన్నారని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని గిరిజన బాలికల గురుకుల పాఠశాలను మాజీ మంత్రి పరిశీలించారు. వసతి గృహంలోని వంటగది, స్టోర్ రూమ్, టాయిలెట్స్ ను పరిశీలించి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
గురుకుల పాఠశాల బాలికల దగ్గర మనం ఇప్పుడే ఈ స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. 480 మంది విద్యార్థులకు గాను 450 మంది ఉన్నారు. నేను పొద్దునే వాళ్ళు అల్పాహారం తీసుకునే సమయానికి వచ్చాను. చాలా అధ్వానంగా, చాలా దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి చూస్తే. మరి నేను గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, మహిళా సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మహబూబాద్ నా అంతా నేను పుట్టిన గడ్డ కాబట్టి అనేక గురుకులాలున్నా, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నా, కస్తూర్బా గాంధీ స్కూల్స్ ఉన్నా, ఒక ఇంటిగ్రేటెడ్ బాలికల గురుకుల పాఠశాల తీసుకురావాలని, అది మరి కేజీ నుంచి పీజీ విద్య అందులో బోధించే విధంగా ఒకేసారి గురుకుల పాఠశాలను మంజూరు చేయడం కావచ్చు, దానికి కావలసిన మొత్తం స్టాఫ్ని, అలాగే 12 కోట్లతో బిల్డింగ్ని కూడా ఆ రోజు నేను శాంక్షన్ చేయడం జరిగింది. 2 ఏళ్లు గడిచిపోయింది. ఇప్పుడు మూడో సంవత్సరం, మూడో బ్యాచ్ ఇప్పుడు మరి రన్ అవుతా ఉంది. ఇంకా ఈ అద్దె భవనంలోనే నడిపిస్తున్నారు. విద్యార్థులను చూస్తే చాలా జాలి, బాధ మరి కనిపిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలన మరి కొనసాగుతున్నప్పటి నుంచి అనేక మంది గురుకుల పాఠశాల విద్యార్థినులు, విద్యార్థులు చనిపోయారు. అనేక మంది విద్యార్థులు రోడ్డెక్కి సొంతంగా కలెక్టర్లకు విన్నవించుకోవడానికి పాదయాత్ర చేస్తూ ఉన్నారు. అనేక మంది విద్యార్థులు కల్తీ ఆహారం తిని హాస్పిటల్ పాలైనరు. ఆ రోజు కేసీఆర్ గారి పాలన ఈ రాష్ట్రంలో గురుకుల విద్యార్థులు ఎవరెస్ట్ ఎక్కే విధంగా, విదేశాలకు వెళ్ళే విధంగా మరి దేశానికి ఆదర్శంగా ఉంటే, ఈరోజు ఇక్కడ విద్యార్థులందరూ హాస్పిటల్ బెడ్ ఎక్కే విధంగా మరి రోజు రోజు భయపడి మరి స్ట్రెంగ్త్ కూడా లేకుండా పోయే పరిస్థితి దాపురించింది.